Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియులైన మీ అందరికీ ప్రభైన యేసుక్రీస్తు వారి నామంలో వందనములు సమర్పిస్తున్నామండి. గత వారంలో ఒరిస్సా చింతపల్లి పాడేరు ట్రైబల్ ఏరియాలో దేవుని పని నిమిత్తం వెళ్ళి క్షేమంగా మీ ప్రార్థన వల్ల తిరిగి రావటం జరిగింది. అలాగే పోయిన బుధవారం అంటే 6వ తారీఖున రాయలసీమలో కర్నూలు ఏరియాలో దేవుని పరిచర్య నిమిత్తం వెళ్ళి క్షేమంగా తిరిగి రావటం జరిగింది మీ అందరి ప్రార్థనల వలన. అలాగే ఈరోజు కోనసీమలో ఒక కొబ్బరి తోటలో ఉన్నాం మేము. పచ్చని పొలాలు, చాలా మల్కీపురం ఏరియాలో ఉన్నాం కోనసీమలో. ఇదంతా కూడా చాలా గ్రీనరీ, వరి పొలాలు కూడా పచ్చగా ఉన్నాయి, కొబ్బరి చెట్లు బాగా చక్కగా ఏపుగా ఎదుగుతున్నటువంటి ప్రాంతం ఇది. సరే, ఈరోజు కూడా మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో చేయాలని ఆలోచన చేశాము. అదేంటంటే, క్రైస్తవులు ఆరాధనలో వాయిద్యాలు వాయించవచ్చా? క్రైస్తవులు వారు దేవుణ్ణి ఆరాధిస్తున్న సమయంలో వాయిద్యాలతో ఆయనను ఆరాధించడం వాక్యానుసారమా, లేదా క్రైస్తవ ఆరాధనలో వాయిద్యాలు వాక్యానుసారమా అని ఒక ఆలోచన బైబిల్ నుంచి మనం ఆలోచన చేయబోతున్నాం. ఎందుకంటే ఈరోజు క్రైస్తవ్యం పేరట విపరీతమైనటువంటి వాయిద్యాలతో సినిమా వాళ్ళను మించి భయంకరమైనటువంటి వాయిద్యాలతో దేవుణ్ణి ఆరాధిస్తున్నామనే భ్రమలో అల్లరి చేస్తున్నటువంటి అల్లరి మోక ఎక్కువైపోయింది. అల్లరి చేస్తూ ఆరాధనని చాలామంది మాట్లాడుతున్నారు. దీనికి బైబిల్ బాగా తెలుసు అనుకునే వాళ్ళు కూడా దీన్ని సపోర్ట్ చేయటం అనేది జరుగుతుంది. సరే, బైబిల్ ఈ విషయమై ఏం మాట్లాడుతుంది అనే విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. బైబిల్ 66 పుస్తకాలను చదివినప్పుడు అది మూడు ప్రత్యేకమైనటువంటి కాలాలుగా మనకు కనిపిస్తుంది. ఒకటి పితరుల కాలము, అది సుమారు 2500 సంవత్సరాలు కాల చరిత్రని తెలియజేస్తుంది. అది ఆదికాండం 1వ అధ్యాయం నుంచి నిర్గమకాండం 19వ అధ్యాయం వరకు ఉన్నటువంటి సమాచారం. ఈ కాలంలో ఆదికాండం 4వ అధ్యాయంలో వాయిద్యాలని కనిపెట్టినటువంటి యూబాల్ అనే ఒక వ్యక్తి కనిపిస్తాడు. కానీ ఇక్కడ ఆనాటి పితరులు దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఎక్కడ వాయిద్యాలు వాయించినట్టుగా మనకి కనపడదు. వాయిద్యాలు అప్పుడు కూడా ఉన్నాయి. యాకోబు తన మామ యొద్దకి వెళ్ళినప్పుడు మామ సంబరాలతోనూ మేళాలతో నిన్ను నేను సాగనంపుదును కదా నాకు తెలియజేస్తే అని అన్నాడు. కాబట్టి వాయిద్యాలు లేక కాదు, కానీ ఆ కాలంలో దేవుణ్ణి ఆరాధించే పిల్లలు, దేవుని పిల్లలు వాయిద్యాలు వాయించలేదనేది మనకి బైబిల్ చెప్తున్నటువంటి సమాచారం. అందులో ఎక్కడా కూడా దైవారాధనలో వాయిద్యాలు వాయించినట్టుగా రికార్డ్స్ లేవు. తర్వాత రెండో కాలం మనకేం కనపడుద్ది అంటే అది ధర్మశాస్త్ర కాలము లేక యూదుల యుగం అని కూడా పిలుస్తారు. ఇది నిర్గమకాండం 20 అధ్యాయంలో సీనాయి పర్వతం యొద్ద ధర్మశాస్త్రం అనే చట్టంతో ప్రారంభమై యేసు ప్రభువారు శిలువలో మరణించిన రోజు దేవాలయపు తెర రెండుగా చీరిగినట్టుగా మనం చూస్తాము. అక్కడి వరకు ఇది కొనసాగింది. మేబీ ఇది AD 70 యెరూషలేము దేవాలయము పూర్తిగా నాశనం చేయబడే వరకు కూడా అది అలా కొనసాగుతున్నటువంటి విధానం. సరే, ఈ కాలంలో వాయిద్యాలు వాయించినట్టుగాను దానికంటూ ప్రత్యేకమైన ఒక జనాంగం ఉన్నట్టుగాను మనం బైబిల్లో చూస్తాం. మీరు దినవృత్తాంతాల మొదటి గ్రంథం 23 అధ్యాయము, దినవృత్తాంతముల రెండో గ్రంథము 29 అధ్యాయము, ఈ రెండు అధ్యాయాలు చదివినట్లయితే ప్రత్యేకించి అక్కడ లేవీలకి, ఆ యాజకులకి ఈ వాయిద్యాలు వాయించే పని దావీదు తనతో ఉన్నవారు నియమించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి యూదుల యుగంలో అంటే మా ధర్మశాస్త్ర యుగంలో వాయిద్యాలు వాయించినట్టుగా మనం బైబిల్లో చదువుతాం. 81వ కీర్తన 4వ వచనంలో ఇలాగ రాయబడింది. ఆ కాలంలో జరిగినటువంటి ఆ వాయిద్యాలు కానీ, అక్కడ జరిగినటువంటి ఆ సంబరాలు కానీ, ఆ చప్పట్లు కొట్టడం కానీ, ఇవన్నీ కూడా కేవలం ఇశ్రాయేలీలకు మాత్రమే చట్టం కానీ అది క్రైస్తవులకు సంబంధించిన చట్టం కాదనే విషయాన్ని మనం గ్రహించాలి. చదువుతున్నాను కీర్తన గ్రంథము 81వ కీర్తన 4వ వచనం చదివినట్లయితే 2, 3, 4 వచనాలు చదువుదాం. కీర్తన ఎత్తుడి, గిలక తప్పెట పట్టుకునుడి, స్వరమండలమును మనోహరమైన సితారను వాయించుడి, అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగ ఆచరించు దినమగు పున్నమ నాడు కొమ్ము ఊదుడి. అది ఇశ్రాయేలీల కట్టడ, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టము. చాలా క్లియర్గా చెప్తున్నాడండి. వాయిద్యాలు వాయించటం, అమావాస్య నాడు కొమ్ము ఊదటం, పౌర్ణమి నాడు కొమ్ము ఊదటం, గిలక తప్పెట పట్టుకోవటం, మనోహరమైన సితారను వాయించటం, ఈ నాట్యాలు, చప్పట్లు ఇవన్నీ కూడా ఇశ్రాయేలీల కట్టడ, యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం అని చెప్పాడు. ఇది ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తం ద్వారా వచ్చినటువంటి ధర్మశాస్త్రం పాత నిబంధన ఏదైతుందో ఆ చట్టానికి సంబంధించిందే కానీ వాయిద్యాలు వాయించడం అనేది క్రైస్తవులకు సంబంధించింది కాదు. క్రైస్తవులకి ఇలాంటి ఆజ్ఞ ఎక్కడా కూడా లేదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇజ్రాయేలీలకైతే అది కట్టడే, ఇజ్రాయేల్కి అయితే అది ఆజ్ఞే. అయితే ఈరోజు కూడా చాలామంది దావీదు వలె మేము కూడా వాయిద్యాలు వాయిస్తామని అంటున్నారు. అది వాస్తవానికి దావీదులాగా వాయించే ఈ కార్యక్రమం ఆగిపోద్ది. ఒకవేళ ఆగిపోయిన తర్వాత కూడా ఎవరైనా చేస్తే అలాగా పిచ్చి పాటలు అనే ఒక విషయాన్ని మనకి బైబిల్ చెప్తుంది. ఆమోసు గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనం మనం చదివినట్లయితే, ఆమోసు గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనంలో ఇలాగ రాయబడింది, చదువుతున్నాను.
స్వరమండలముతో కలిపి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలనే వాయించు వాయిద్యములను కల్పించుకొందురు అన్నాడు. అంటే దావీదు వాయించాడు కదా అని చెప్పేసి ఈరోజు చాలామంది దావీదు వల్లే నాట్యం ఆడుతాం, దావీదు వల్లే వాయిద్యాలు వాయించుతాం అనే ఒక నినాదాన్ని మత ప్రపంచంలో మత నాయకులు ప్రవేశపెట్టారు. అయితే వాస్తవానికి ఆమోసు ద్వారా ఎప్పుడో పూర్వమే ఇజ్రాయేళ్ళకి వాయిద్యాలు వాయించమని పర్మిషన్ ఇచ్చిన దేవుడే వాటిని ఆపివేస్తాను అనే విషయాన్ని మాట్లాడాడు. 5వ అధ్యాయము 23వ వచనం చదివినట్లయితే, మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, మీ స్వరమండల నాదం వినుట నాకు మనసు లేదు అన్నాడు. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 23వ వచనంలో స్వరమండలముతోనూ మనోహరమైన సితారంతోనూ దేవునికి స్తుతిగానం చేయండి, ఇది ఇశ్రాయేలీయులు కట్టడని చెప్పిన దేవుడే 81వ కీర్తన మనం చదివాము. ఆ దేవుడే మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, మీ స్వరమండలం నాదం వినుట నాకు మనసు లేదు అని అన్నాడు. కాబట్టి వాయిద్యాలు అనేవి నిలిపివేస్తానని, అవి వినటం ఆయనకి ఇష్టం లేదని దేవుడే స్వయంగా చెప్పినటువంటి సందర్భాలు ఇవి. అయినా కానీ ఈనాడు చాలామంది దావీదులాగా నాట్యమాడతాం, దావీదులాగా మేకప్లు వేస్తాం, దావీదులాగా వాయిద్యాలు వాయిస్తామని అంటే దావీదు కాలానికి దేవుడు దాన్ని అంగీకరించాడు. కానీ నేడు అలా చేసినట్లయితే అవి పిచ్చి పాటలు. దావీదు పాటలు పిచ్చి పాటలు కాదండి. దావీదు వాళ్ళు ఈరోజు ఎవడైనా చేసినట్లయితే అవి పిచ్చి పాటలు అనే విషయాన్ని మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఇకపోతే క్రైస్తవుల ఆరాధనను గురించి మనము ఆలోచన చేసినప్పుడు వారి నాయకుడు, వారి గురువు, వారి యొక్క ప్రభువు, వారి యొక్క శిరస్సు అయినటువంటి యేసు ప్రభు వారు ఇలాగ తెలియజేశాడు. యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీతో ఆరాధన అనే ఒక విషయం మీద చర్చించినప్పుడు ప్రభువారు ఏం చెప్పాడంటే, 4వ అధ్యాయం యోహాను సువార్త 24 వచనం మనందరికీ తెలిసిన విషయమే. దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని అన్నాడు. కాబట్టి దేవుని ఆరాధించేవారు ఆత్మతో ఆరాధించాలి, సత్యముతో ఆరాధించాలి. దేవుని ఆత్మను బట్టి ఆరాధించాలని ఫిలిప్పీ పత్రిక 3:3 అంటుంది. సత్యముతో ఆరాధించడం అంటే వాక్యాన్ని బట్టి ఆరాధించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం అనగానే పాత నిబంధన దేవుని వాక్యమే, క్రొత్త నిబంధన కూడా దేవుని వాక్యమే. అయితే ఇక్కడ తిమోతికి రాసిన రెండో పత్రిక 2:15 అంటాడు, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా విభజించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకుంటే జాగ్రత్త కలిగి ఉండుము అన్నాడు. ఇంగ్లీష్ బైబిల్ అయితే study to show thyself approved unto God, a workman that needeth not to be ashamed, rightly dividing the word of truth అన్నాడు. Rightly dividing the word of truth అంటే సత్యవాక్యమును సరిగా విభజించినట్లయితే పితరుల కాలం 2500 సంవత్సరాలు ఎవరు వాయిద్యాలు వాయించినట్టుగా మనకు కనపడదు బైబిల్లో. అది కేవలం ఇజ్రాయెల్ యూదుల కాలంలోనే, అది ధర్మశాస్త్ర కాలంలోనే 1500 సంవత్సరాలు. నిర్గమకాండం 20 అధ్యాయం తర్వాత అది యేసు ప్రభు శిలువలో మరణించే వరకు ఈ యుగం కొనసాగింది. అక్కడ మాత్రమే ఇశ్రాయేలుకి అది కట్టడనే విషయం గ్రహించాలి. క్రైస్తవ యుగం ప్రారంభమైన తర్వాత, క్రీస్తు యొక్క యుగం ప్రారంభమైన తర్వాత, క్రైస్తవ్యం ప్రారంభమైన తర్వాత క్రీస్తు ఎక్కడా కూడా తన ప్రజలకి ఈ ఆజ్ఞలు జారీ చేయాల. దేవుని ఎలా ఆరాధించాలని ఆయన అడిగితే ఆయన చెప్తున్నాడు, ఆత్మతో ఆరాధించాలి, సత్యముతో ఆరాధించాలన్నాడు. ఈ యుగం 2000 సంవత్సరాల క్రితం ప్రారంభమైంది క్రైస్తవ యుగము. అయితే అది ఫస్ట్ సెంచరీ వరకు ఆ పుస్తకాలు రాయటం అనేది కనపడుద్ది మనకు. అపోస్తులు గారు 2వ అధ్యాయంలో అపోస్తుల యొక్క బోధ ప్రారంభమవుద్ది. అది ప్రకటన గ్రంథం వరకు మనం చదివినట్లయితే ఈ బోధ కంటిన్యూషన్గా అక్కడికి జరుగుద్ది. ఈ బోధలో ఎక్కడా కూడా క్రైస్తవులు వాయిద్యాలు వాయించమని ఆదేశాలు పొందలేదు. అయితే కొంతమంది కొన్ని లేఖనాల్ని తప్పుగా అర్థం చేసుకుని అపార్థం చేస్తున్నారు, తప్పుడుగా వ్యాఖ్యానం చేస్తున్నారు, రాంగ్ ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. అదేంటంటే ఎఫెసీ 5:19, కొలసీలకు రాసిన పత్రిక 3:16 చదివినట్లయితే సంగీతములతోనూ అని అన్నాడు. ఇక్కడ సంగీతములు అనగానే వాయిద్యాలు అనుకొని చాలామంది అలా ఫీల్ అవుతున్నారు. వాస్తవానికి యెషయా గ్రంథం 35 అధ్యాయం మీరు చదివితే అడవి పువ్వులు సంగీతములు పాడును అని అన్నాడు. అంటే సంగీతములు అంటే పాటకు సంబంధించిందే తప్ప అది వాయిద్యాలకు అనుకోకూడదు. ఈరోజు సినిమా వాళ్ళు మ్యూజిక్ డైరెక్టర్ అనగానే మ్యూజిక్ అనే పదం రాగానే వాయిద్యాలని ఎలాగైతే మలిచేశారో, మ్యూజిక్ అనగానే కేవలం వాయిద్యాలు మాత్రమే కాదు, గాత్రాన్ని కూడా మ్యూజిక్ అన్నాడు, గాత్ర సంగీతాన్ని కూడా సంగీతం అన్నాడు. గాత్రం నుంచి వచ్చేదాన్ని దేవుడు కోరుతున్నాడు. అక్కడ ఏం చెప్తున్నాడంటే కొలసి 5:19 కానీ, సారీ కొలసి 3:16 కానీ, ఎఫెసీ 5:19 కానీ, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ మీ హృదయములో గానము చేయొచ్చు అని అన్నాడు. అది కేవలం గాత్ర సంగీతానికి మాత్రమే హృదయం నుంచి వచ్చి గానం రాగలదు, కానీ వాయిద్య సంగీతానికి హృదయంలో గానం పుట్టదనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇకపోతే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14 అధ్యాయం 15 వచనంలో అంటాడు, చాలా క్లియర్గా ఒక విషయాన్ని చెబుతున్నాడు. అదేంటంటే ఆత్మతో పాడుదును మనసుతో పాడుదును అని అన్నాడు. అంటే దేవుణ్ణి కీర్తించేటప్పుడు క్రైస్తవులు ఎలా కీర్తించాలంటే ఆత్మతో పాడుదును మనసుతో పాడుదును అన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13 అధ్యాయం 15 వచనంలో జీహ ఫలాలు అర్పించుదురు అని అన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13:15లో జీహ ఫలాలు అర్పిస్తారు అని అన్నాడు. కాబట్టి ఆత్మతో పాడటం, మనసుతో పాడటం, జీహ ఫలాలు అర్పించేవి ఆత్మ సంబంధమైన దేవుని కోరినటువంటి దేవునికి ఇష్టమైన బలులు. ఎందుకంటే క్రైస్తవులందరూ కూడా యాజకులని బైబిల్ చెప్తుంది. ఆనాడు లేవీలైన యాజకులు మాత్రమే వాయిద్యాలు వాయించేవారు. ఈరోజు క్రైస్తవులైన వారందరూ యాజకులే కనుక వీరందరూ కూడా గాత్ర సంగీతము ద్వారా దేవునిని స్తుతియాగం చేయాలనేది బైబిల్ నేర్పిస్తున్న పాఠం. ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాలు చదివితే ఆత్మ సంబంధమైన యాజకులు క్రీస్తు యొక్క సంఘ సభ్యులు క్రైస్తవులు. వారు దేవునికి ఇష్టమైన బలులు అర్పించే దేవుని యాజకులు. కాబట్టి ఈరోజు దేవునికి స్తుతిగానం సమర్పించే అర్హత కేవలం క్రీస్తు సంఘ సభ్యులైన ఆత్మ సంబంధులైన గొర్రెపిల్ల యొక్క రక్తంలో కడగబడి యాజకులుగా దేవునికి చేయబడినటువంటి ఆయన సంఘం మాత్రమే దేవునికి స్తుతిగానం చేయగలదు. అది మాత్రమే అర్పించే ఈ బలిని దేవుడు అంగీకరిస్తాడు. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 9-10 వచనాలు చదివితే అక్కడ చాలా క్లియర్గా చెప్తున్నాడు, ఆయన రక్తంతో కొనబడిన వారు దేవునికి యాజకులుగా చేయబడ్డారని. పేతురు మొదటి పత్రిక 2:9 చదివితే చీకటిలోంచి వెలుగులోకి పిలువబడిన వారు దేవునికి యాజకులు. కాబట్టి క్రైస్తవ యుగం ప్రారంభమైన తర్వాత దేవునికి బలులర్పించే ఆ బాధ్యత నేటి యాజకులైన క్రీస్తు సంఘ సభ్యులది. కాబట్టి క్రీస్తు సంఘ సభ్యులు మాత్రమే దేవునికి స్తుతిగానం సమర్పించాలి. వారు కూడా ఆత్మతో స్తుతిగానం సమర్పించాలి, మనసుతో స్తుతిగానం సమర్పించాలి, జిహ్వ ఫలాలు అంటే నాలుకతో అర్పించే ఫలాల ద్వారా దేవునికి స్తుతిగానం సమర్పించాలి. అట్టి యాగాన్ని మాత్రమే దేవుడు అంగీకరిస్తాడనే విషయాన్ని గ్రహించాలి. అయితే ఈ విషయం తెలియక ఈ లోకంలో చాలామంది వాక్యం తెలుసును అనుకునేటటువంటి పెద్ద పెద్ద బోధకులుగా సమాజంలో చలామణి అవుతున్న వారు కూడా భయంకరమైన వాయిద్యాలు సినిమా వాళ్ళకు పోటీగా పెట్టేసి ఆ కుర్రకారుతో సహా అందరినీ బాగా ట్రాక్ తప్పించేస్తున్నారు. ఇందులో చాలా తెలివైన వారమి, one and only challenging dynamic స్పీకర్లు అని చెప్పుకునే వాళ్ళు సైతం ఉన్నారు. మేమే అసలు సిసలైనటువంటి బైబిల్ జ్ఞానం అని చెప్పుకునే వాళ్ళు కూడా వాయిద్యాలతో దేవుని మహింపరుస్తున్నామనే భ్రమలో బ్రతుకుతున్నారు. ఇంకా చెప్పాలంటే ఈ దరిద్రం ఎక్కడ చేరిందంటే సినిమా ఆర్టిస్టులను తీసుకొచ్చి వాళ్ళ చేత పాటలు పాడించి రికార్డింగ్ చేయించి ఆ క్యాసెట్లు అమ్ముకొని క్యాష్ చేసుకునే దరిద్రం క్రైస్తవ్యం పేరట లోకంలో చాలా జరుగుతుంది. వాస్తవానికి వాళ్ళ పాటలు దేవుడు అంగీకరించడండి. ఎందుకంటే ఆత్మ సంబంధమైన యాజకులు అర్పించే బలులు మాత్రమే దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి సినిమా యాక్టర్ల ద్వారా జరిగేటటువంటి గానాన్ని దేవుడు అంగీకరించడు. ఓ రోజు విజయప్రసాద్ రెడ్డి, I think Balabhadrapuram అనుకుంటే అతను అన్నాడు, బాలసుబ్రహ్మణ్యం లాగా నువ్వు కూడా పాడితే నీకు డబ్బులు ఇచ్చి పాడిస్తానేనని అన్నాడు. అంటే చాలా క్లియర్గా ఓపెన్గా అతను ఓపెన్ మైండెడ్ పర్సన్, అతను చేసే వ్యాపారాన్ని నిజంగా ఒప్పుకున్నాడు. అంటే బాలసుబ్రహ్మణ్యం ద్వారా పాడిస్తే తను పాపులర్ అవుతాడు, తన కీర్తనలు పాపులర్ అవుతాయి, ప్రజల మధ్య ఇమేజ్ పెరుగుద్దని అతను ఓపెన్గా ఒప్పేసుకున్నాడు. అయితే ఒకవేళ యేసుక్రీస్తు పేరు కొరకు కాకుండా ప్రజలుగా వాళ్ళ పేరు కొరకే, వారి యొక్క ఇమేజ్ కొరకే, ఆర్థిక లాభాల కొరకే ఒకవేళ మీరు పాడించుకుంటే ఇబ్బంది లేదు. కానీ దేవుణ్ణి మహింపరచాలి, దేవుణ్ణి ఆరాధించాలనుకుంటే మాత్రం సినిమా యాక్టర్ల ద్వారా పాటలు పాడించేవాడు ఎవడు దేవుణ్ణి ఆరాధించలేడు. సినిమా యాక్టర్లు పాడేటటువంటి ఆ పాటలు దేవుడు అంగీకరించడు. కేవలం క్రీస్తు రక్తంతో కొనబడినటువంటి క్రైస్తవ యాజకులు మాత్రమే దేవునికి స్తుతిగానం సమర్పించాలి. ఇట్టి యాగం మాత్రమే దేవుడు అంగీకరిస్తాడనే విషయాన్ని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాము. మా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తాము. దీని మీద మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు మరింత వివరణాత్మకంగా చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికి కూడా వందనములు. నేను ఆపేసాను.